నమస్తే. ఆకాశానికి ఎగరలేకపోయావని పాతాళలోకానికి వెళ్ళిపోతావా? అయితే పైకి లేకపోతే కిందకే. ఎదురు దెబ్బలు తగిలినప్పుడు భూమి మీద నిలబడవా? భూమి మీద నిలబడి ప్రతి దెబ్బకి గట్టిపడి తొక్కుతుంటే, కసి పెరుగుతుంటే ఎదగాలి, ఎదిగి చూపించాలి అని అనుకునేటటువంటి లిస్టులోకి నువ్వు కూడా చేరు. ఉదాహరణ చిరంజీవి గారు ఒక కానిస్టేబుల్ కొడుకు, ఒక యాక్టింగ్ రంగంలోకి వెళ్ళినప్పుడు మహాస్టార్లు ఉన్నటువంటి పరిస్థితుల్లో మహావేగంగా మనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుని ఎంత తొక్కినా స్ప్రింగ్లా పైకి లేస్తూ నిలబడి మెగాస్టార్ అయ్యారు. వాళ్ళ తమ్ముడు పవన్ కళ్యాణ్, తనకి వాటమచ్చ వచ్చింది. తను ఒక స్టార్గా అనేక సార్లు ఓడిపోయినా తను సిగ్గుపడలేదు. విజయం వచ్చే వరకు ఎదురు చూశారు. తన అభిమానుల గుండెల్లో గుడి కట్టుకున్నాడు. మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో ఆయన తిట్టని తిట్లు లేవు. అలాంటి పరిస్థితుల్లో నిలబడి 100కి 100 స్ట్రైక్ రేట్ ఈరోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యారు. ఇవి నాకు పార్టీలతో సంబంధాలు లేవు. బొత్స సత్యనారాయణ గారు ఒక వ్యాపార అసలు కొడుకు, గురునాయుడు గారి కొడుకు, వ్యాపార సామ్రాజ్యానికి కింగ్, పొలిటికల్ కింగ్. విజయనగరంలో ఆయన పేరు చెప్పితే తెలియని వారు విజయనగరం కదా, ఆంధ్రప్రదేశ్లో, ఈవెన్ భారతదేశంలో ఆయన పేరు చెప్తే తెలియని వారు ఎవరు ఉండరు. అంత గొప్ప స్థితికి మా కాలేజీలో మాకు ప్రెసిడెంట్గా చేసి ఆయన అంత గొప్ప స్థితికి ఎదిగినందుకు ఆయన చూస్తే, ఆయన పేరు తెలిస్తే నా గుండె.